నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కాలం చెల్లిందని చెప్పి పెట్టుబడిదారీ వ్యవస్థకు సంబంధించినటువంటి అది పోషకులు, ఆ పెట్టుబడిదారీ వ్యవస్థ పోషకులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఇది వాస్తవం కాదు. కమ్యూనిస్టు పార్టీకి భవిష్యత్తు ఉంది, కమ్యూనిస్టు పార్టీ పని అయిపోయింది, కమ్యూనిస్టులకు భవిష్యత్తు లేదనుకునేటువంటి వాళ్లకు ఈనాటి సమాధానం ఏమంటే, ఈ భారతదేశానికి కమ్యూనిస్టులు లేకుండా భవిష్యత్తు లేదు అనేటువంటిది సిపిఎం పార్టీకి మేము తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే ప్రపంచంలో పెట్టుబడిదారీ వ్యవస్థ అన్ని సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పేసి అనేక మంది అనేక సార్లు వ్యాఖ్యలు చేశారు. కానీ ఈ కాలమంతా రుజువైంది ఏమిటంటే పెట్టుబడిదారీ వ్యవస్థ ఆకలిని పెంచింది, దారిద్ర్యాన్ని పెంచింది, నిరుద్యోగాన్ని పెంచింది, తీవ్రమైనటువంటి సంక్షోభాన్ని సృష్టించింది. కానీ అదే ఎర్ర జెండా పరిపాలిస్తున్నటువంటి దేశాలు, ప్రత్యేకించి సోషలిస్ట్ దేశాలకు ఉన్నటువంటి చైనా ఈరోజు అమెరికాను ఢీకొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అమెరికా ఇరవై నాలుగు శాతం డి జీడిపి ఉంటే చైనా జీడిపి ఇరవై ఒక్క శాతానికి ఎగబాకింది. ఈరోజు చైనా అంటేనే అమెరికా గడగడలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే అమెరికాకు అతి సమీపంలో ఉన్నటువంటి క్యూబా దేశం పైన ఎన్ని ఆంక్షలు పెట్టినా పెట్టినప్పటికీ కానీ క్యూబా అనేటువంటిది ప్రపంచ మానవాళి విముక్తిని కాంక్షించేటువంటి దేశంగా కరోనా సమయంలో అక్కడ ఇప్పుడు భారతదేశంలో డెబ్బై వేల మందికి ఒక డాక్టర్ ఉంటే క్యూబాలో వెయ్యి మందికి ఒక డాక్టర్ ఉన్నాడు. అందుకని నూట యాభై దేశాలకి డాక్టర్లను పంపించి ప్రపంచానికి వైద్య సేవలు అందించినటువంటి గొప్ప దేశం, కమ్యూనిస్టు దేశం అది క్యూబా దేశం. ఉత్తర కొరియా కానీ, లావోస్ కానీ ఇట్లాంటి అనేక దేశాలు ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో అప్రతిహాతంగా ప్రజా అభివృద్ధిని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇటీవలి కాలంలో మనం చూసినాం లాటిన్ అమెరికా ఖండంలో ఎర్రజెండా అప్రతిహాతంగా ముందుకు సాగుతుంది. భారతదేశం చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో కూడా, మన పొరుగు దేశాల్లో కూడా ఎర్రజెండా రెపరెపలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఎర్రజెండాకు భవిష్యత్తు లేదనేటువంటి వాళ్ళు ఆలోచించుకోవాలి తప్ప ఎర్రజెండాకు ఎప్పుడైనా భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు గడక గరక మీ తినేటువంటి గాడిదకి చావు ఉంటుంది తప్ప గరకకు చావు ఉండదు. ఎర్ర జెండాకు చావు ఉండదు ఎప్పుడు. ఎందుకు ఉండదు అంటే ఎర్ర జెండా అనేటువంటిది ఈ పీడిత ప్రజలు దోపిడీ ఉన్నంతకాలం ఉండేటువంటి జెండాగా ఉంటుంది. కాబట్టి ఈ ఎర్ర జెండా మాత్రమే ఈ నేటి నేటి తరం అలవర్చుకోవాలి. కమ్యూనిస్టు విలువలు, సోషలిస్టు భావాలు విస్తారంగా ప్రచారం జరగాల్సిన అవసరం ఉంది. ఇటీవలి కాలంలో ఆపరేషన్ కగార్ పేరు మీద బీజేపీ ప్రభుత్వం సాగిస్తున్నటువంటి దమనకాండను భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రంగా ఖండిస్తున్నది. ఎందుకంటే నక్సలైట్లు అనేటువంటిది వ్యవస్థీకృతమైనటువంటి అసమానతలకు సంబంధించినటువంటి సమస్య. ఇది ఇది శాంతి భద్రతల సమస్య కాదు. అందుకనే దోపిడిని, పీడనను, అసమానతల్ని తొలగొట్టడానికి ఈ పెట్టుబడిదారీ పాలక వర్గాల దగ్గర ఏ ఎజెండా లేదు. ఆ నక్సలైట్లు కూడా ఈరోజు రాజ్యం మన చేతుల్లోకి రావాలంటే ప్రజాస్వామ్యాన్ని ఈరోజు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. కానీ సాయుధ విప్లవం ద్వారా మొత్తమే సాధ్యం అని చెప్పేటువంటి పరిస్థితి ఈనాడు లేదు. అందుకని ఒకవేళ వాళ్ళ భావజాలం అదే ఉన్నా వాళ్ళే శాంతి చర్చలకు వస్తామని అంటున్నారు కాబట్టి ప్రభుత్వం ఆ వెసులుబాటు కల్పించాలి, చర్చలకు అవకాశం ఇవ్వాలి అనేటువంటిది సిపిఎం కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుసరిస్తున్నటువంటి వైఖరిని మనం చూస్తే ఆయన అనేక వాగ్దానాలు చేసింది. ఈరోజు రాష్ట్రం అప్పుల ఊబిలో ఉంది, ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో ఉంది కాబట్టి సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతున్నామని చెప్పి చెబుతున్నాను. కానీ మేము కోరుతున్నది ఒకటే, ఈరోజు గ్రామ సీమల్లో కూడా అనేక సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. నువ్వు స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుతా అని చెప్పేసి అంటున్నావు. జరుపుతున్నప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి పెండింగ్ వర్క్స్ అన్ని పూర్తయినాయా కాలేదా, బడ్జెట్ విడుదలైందా కాలేదా అనేటువంటి స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పాఠశాలలు పునర్ప్రారంభమైనటువంటి పరిస్థితులలో విద్యార్థులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. విద్యా హక్కు చట్టం అమలు కావట్లేదు. ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థల యొక్క దోపిడీకి అడ్డుకట్ట వేసేటువంటి పరిస్థితి ప్రభుత్వం చేయట్లేదు. భారీ ఎత్తున ఫీజుల రూపంలో దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ తరుణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తున్నది. అంతేకాదు, విద్యా హక్కు చట్టం ప్రకారంగా ఎస్సీ ఎస్టీలకి, అట్లాగే ఎయిడ్స్ బాధితులకి, వికలాంగులకు కలిపి వందకి ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఏ ప్రైవేట్ విద్యా సంస్థ అమలు చేయట్లేదు. అలాంటి ప్రైవేట్ విద్యా సంస్థలపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అట్లాగే వర్షాలు పడుతున్నాయి కాబట్టి విషజ్వరాలు పాకేటువంటి అవకాశం ఉంది. ఆ విషజ్వరాలను బారిన పడకుండా అన్ని గ్రామాల్లో వైద్య సేవలు సకాలంలో అందించే విధంగా చూడాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈరోజు రాష్ట్రంలో చినుకు పడ్డ తర్వాత రైతాంగానికి కావాల్సిన విత్తనాలు సరఫరా చేయడంలో కానీ, ఆ రైతాంగాన్ని వ్యవసాయ పనిముట్లకు సంబంధించిన అన్ని విషయాల్లో ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది. రాబోయే కాలంలో ప్రజా ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి సిపిఎం రాజన్న సిరిసిల్ల జిల్లా స్థాయి శిక్షణా తరగతులు జరుగుతున్నాయి. ఈ కా ఈ సమావేశం తర్వాత రాష్ట్రం ఈ జిల్లాలో అనేక ప్రజా ఉద్యమాలు చేపట్టడానికి కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి తెలియజేస్తున్నారు.